అంతే.
అంటే బాగా కొట్టుకోవట్లేరా?
కొట్టుకుంటున్నారు. మన బయట వైన్ షాప్ దగ్గరికి వెళ్తే గొడవలు చూస్తూనే ఉంటాం కదా, మళ్ళీ అందులో టీవీ ముందు కూర్చొని చూడాలా?
మనం కాదు, నువ్వు వైట్ షాప్.
మీరు అలా వచ్చారా? Okay.
So kirak seetha performance ఎలా ఉంది?
So next
పర్లేదు, ప్రస్తుతానికైతే బాగానే ఆడుతున్నారు. కార్డు వాళ్ళు ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తారేమో అని వెయిట్ చేస్తున్నాం. Entry wild card వాళ్ళు.
Okay, wild card entry.
అదే Vishnupriya మాట్లాడితే ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుందో కూడా కారణం లేకుండా ఏడుస్తుంది.
Vishnupriya
కొంచెం సెంటిమెంట్
అరే అప్పుడప్పుడు ఇటు కూడా అంటుంది, ముక్కులు కూడా చూపిస్తుందిగా.
ముక్కులు చూపుతుంది. రాత్రి డ్యాన్స్ కూడా బాగా చేసింది అట్లా.
ఓకే, సో ఫైనల్ Shekarbasha గురించి మాత్రం ఎలా ఉంది?
Shekarbasha బయట ఎలా అయితే యుద్ధం చేశాడో లోపల కూడా అలాగే యుద్ధం చేస్తున్నాడు. కాకపోతే అది ఎంతవరకు వెళ్ళిద్దో చూడాలి.
AdithyaOm.
ఆయన సూపర్, బాగానే ఆడు,
ఓకే, ఎప్పుడో మనకి లాహిరి లాహిరి లాహిరిలో ఒక ఆర్టిస్ట్గా ఒక హీరోగా తెలుసు, తిరిగి ఇప్పటికి వచ్చిండు, ఆదరిస్తారంటారా?
ఆదరిస్తారు. ఎందుకంటే జనాలకి పాతది ఎలాగో మళ్ళీ కొత్తదనం కనపడుతుంది కాబట్టి కంపల్సరీ ఆదరిస్తారు.
ఓకే, ఫైనల్గా ఎవరు గెలుస్తారంటారు కప్పు?
అది గెస్ చేయలేము మనం.
సరే, ఓకే, టాప్ 5 కంటెస్టెంట్
సోనీ ఉంటుంది అనుకుంటున్నా, Shekarbasha, prerana,
చెప్పు చెప్పు. మూడు విష్ణు, చెప్పు.
Vishnupriya, ఇంకా ఆయన nikhil కూడా ఉంటాడు.
nikhil. మరి manikanta పరిస్థితి ఏంది?
manikanta స్లోగా ఉన్నాడుగా, చూడాలి మరి manikanta పని.
Okay, thank you bro.
అది thank.
next elimination ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
నేను ఎవరిని అనుకుంటా ప్రస్తుతానికి, ఎందుకు అనుకుంటా, ఎలా అనుకుంటా.
అనుకురా కొంచెం.
Vishnupriya ఎలా ఆడుతుంది?
Vishnupriya కూడా బాగానే ఆడుతుంది,
ఉంటుందా టాప్ 5లో ఉంటుందా?
టాప్ 5లో ఉంటుంది.
వాళ్ళిద్దరు గొడవ అయింది కదా మన Soniya Vishnupriya డిస్కషన్,
మా మద్దల గురించి
బ్రో బ్రో బ్రో
ఎవరు కరెక్ట్ అని
అవన్నీ కామన్ బ్రో, గొడవలు అంటే కామను. సో జరుగుతూ ఉంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు. సో ఏమైద్దో చివరికి చూడాలి మనం. అది
ఇంకేమైనా అడగమంటావా? nikhil ఎలా ఆడుతున్నాడు?
nikhil కూడా పర్లేదు, is good, బాగానే ఆడుతున్నాడు. కాకపోతే 5లో ఉంటాడా లేదా అన్నది ఇంకా ఆడియన్స్.
kirak seetha
ఓకే, ప్రస్తుతానికైతే అందరూ పర్ఫెక్ట్గా ఆడుతున్నారు బ్రో. మరి జనాలు ఎవరికి ఓటింగ్ వేస్తారు ఏం కదా చూడాలి కదా.
కానీ బేబక్క నిన్ను వచ్చి నేను కొద్దిగా మంచిగా ఆడదామనే లోపే నన్ను ఎలిమినేట్ చేసి పడేశారు.
ఆమెకి అక్కడ మ్యాటర్ సబ్జెక్ట్ అర్థం కాలేదంట, లోపల కన్ఫ్యూజ్ అయిపోయిందంట. రాత్రి అదే కదా చెప్పింది, నువ్వు ఉన్నావు కదా.
అవునా?
ఏం చెప్పింది? ఆ కుక్కరు ఎందుకు మోగలేదు మేడం నేను అడిగా క్వశ్చన్, అది ఎందుకు మోగలేదు తెలీదు, అందుకే కుక్కర్ జోలి జీవితంలో కుక్కరే పట్టుకొని నేను అందామె. ఇంకేం చెప్పని చెప్పు, మళ్ళీ వెళ్తే వెళ్ళొచ్చు అంటుంది కదా, చూడాలి.
ఈ సీజన్ అయినా అంత లేదు, రేటింగ్ రావట్లేదు, ఫ్లాప్ అంటున్నారు.
రేటింగ్ అంటే అసలు బజ్ లేదు అక్కడ, అందులో బజ్ లేకుండా ఎవరు చూస్తారు చెప్పు. సీజన్ 7 ఒక వీడియో పెడితే బజ్జమని లేసేది, 500 వీడియోలు పెట్టినా సరే 100 న్యూస్ కంటే వెళ్తల్లా సీజన్ 8.
ఇప్పుడు రీఎంట్రీ ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
ఎవరైనా ఒక మంచి సెలబ్రిటీని తీసుకోవాలనుకుంటున్నాం, లేదా ఒక మంచి కామన్ మ్యాన్, అంటే ఒక రైతు బిడ్డ వద్దు, కామన్ మ్యాన్ అంటే మళ్ళీ రైతు బిడ్డకి వెళ్ళిపోయామనుకో మనకి దుండు పడిపోద్ది.
రైతు బిడ్డలాగా ఎవరన్నా?
అంటే ఇప్పుడు సేమ్ manikanta కూడా అదే సింపతితో గెయిన్ అయ్యి గేమ్లో గెలుస్తాడని చాలా మంది అంటున్నారు.
సింపతి అన్నాక అన్ని చోట్ల పండదు, నీకు అదే చెప్తున్నా. సింపతి అన్నాక ప్రతిసారి పండదు, జనాలు అంత పిచ్చోళ్ళు అంత గొర్రెలేం కాదు, దానికి ఒక టైం ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. అది
అంటే లాస్ట్ టైం 10% గెలిపించిన గొర్రెలు అయిపోయారా?
మరి 100% అయ్యాం కదా, సంపాదించిందంతా చనిపోయిన రైతు కుటుంబాలకి నా డబ్బు అంతా అన్నాడు, ఇచ్చాడా ఎక్కడైనా చూపించు నాకు.
యష్మి ఎలా ఆడుతుందండి? YashmiGowda బాగా ఆడుతుంది అంటే
నైస్ బ్రో, బాగానే ఆడుతుంది,
సో
టాప్ 5లో ఉంటుంది.
టాప్ 5లో ఉంటుంది. అది
నిన్న బేబక్క nikhil గేమ్ గురించి మాట్లాడుతూ ఆయన బాగా స్ట్రాటజీతో వచ్చాడు, ప్లాన్తో వచ్చాడు, అది ఇది అని తొక్కేశాడని మాట్లాడింది, ఏమంటారు మీరు?
ఆయన పక్కా కెచ్చుతో వచ్చాడు, అవన్నీ ఆయనకి ముందే చెప్పినట్టున్నారు. ఎందుకంటే మాకంటే ముందు కూడా ఆయన ఒక స్టెప్ ముందే ఉంటున్నాడు అని చెప్పింది. సో మరి చూడాలి అది, మరి నాగార్జున గారు ఏం చేశారు ఇంకా చూడాలి మరి.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి సార్?
సోనీ చెప్పే కదా, సోనియా.
సోనియా, రాజీవ్ శిష్యురాలు. అంటే మరో రతిక అనుకోవచ్చా, శోభా శెట్టి అనుకోవచ్చా, లేదంటే బిందు మాధవ్ అనుకోవచ్చా?
రతిక డబల్, రతిక డబల్ ఇక్కడ, అమ్మా భయంకరం అది
యష్మి వర్సెస్ సోనియాలో మీకు ఎవరు బెస్ట్ అనిపిస్తుంది?
సోనీ.
సోనియా.
అంటే ఎందుకు, ఫేస్ బాగుందనా లేదా ఆట?
అబ్బే కలర్ ఏముంది బ్రో, దేవుడిచ్చింది మనకి ఆ బ్లాక్ ఆ వైట్ అని. ఆ మాట్లాడే విధానం కానీ, ఆ లవ్ ట్రాక్ కానీ, ఆ చేసుకునే కాఫీ కానీ, అవన్నీ కూడా ఒక ఎలా ఉన్నాయంటే మనుషులు
లవ్.
అంటే మన ఇంటి ఆడపిల్లలాగా,
ఆడియన్స్ని ఆకట్టుకునేటట్టు కూడా ఉంది.
ఒక హోమ్లీగా మంచి డ్రెస్.
ఎస్, ఒక పల్లెటూరు ఒక ఆడపిల్లలాగా మన ఫ్యామిలీలో ఒక నెంబర్లాగా కలిసిపోతుంది కాబట్టి ఇది సోనీ సార్.
విన్నర్ అవ్వాలంటే కూడా సోనియానే అవుతుంది అనుకోవచ్చు.
కప్పు తీసుకుని బయటకు వస్తుందేమో అనుకుంటున్నాను నేను ఏకంగా.
Thank you.